శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మ శ్రీమణికంఠ
శరణమయ స్వామి శరణ.
శబరి కొండల్లో శ్రీమణికంఠ, మనసుల నీ నామం కొలిచేమయ్యా మమ్మేల మణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ప్రస్తుతానికి నేనైతే శబరిమలలో ఉన్నాను. స్వామివారికి అయితే మీనం పూజలు అయితే జరుగుతున్నాయి. మార్చి 14వ తారీఖు నుంచి మార్చి 19 వరకు టెంపుల్ అయితే ఓపెన్లో ఉంటుంది. మనం ఎప్పుడు కూడా అన్ సీజన్లోనే వస్తాం, సీజన్లో ఎప్పుడు రాము. ఒకసారి ఇన్ సీజన్ అంటే ఈ టైంలో కూడా వస్తే ఇక్కడ ఎలా ఉంటుందని చెప్పి నేను చూద్దామని వచ్చాను. దర్శనం కూడా బాగా జరిగింది. ఒకసారి మీకు కూడా చూపిస్తా చూడండి. Bye bye.
Subscribe to
Mana Life.
Like కొట్టండి ఫ్రెండ్స్.
లాస్ట్లో కలుద్దాం. నేనైతే సివిల్ వెళ్తున్నాను. మన స్వాములు అయితే నలుగురు దీక్షలు అయితే ఉన్నారు. మనం శబరిమలకి వెళ్ళాలి అనుకుంటే ముందుగానే ఆన్లైన్లో స్లాట్ అనేది బుక్ చేసుకోవడం మంచిది. స్లాట్ అనేది అవైలబుల్ ఉందో లేదో ఒకసారి ఆన్లైన్లో చెక్ చేసుకోండి. ప్రస్తుతానికి అయితే వచ్చే నెల 1 నుంచి 18 తారీఖు వరకు అయితే అవైలబుల్గా ఉంది. ఒకసారి చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. అలాగే మనం వెళ్ళే బండి వచ్చేసి విశాఖపట్నం నుంచి కొల్లం వెళ్తుంది. ప్రతి గురువారం మన విశాఖపట్నం నుంచి కొల్లం అయితే వెళ్తుంది బండి. ఈ బండికి అయితే మ్యాక్సిమం టికెట్లు అయితే దొరకవు, అడ్జస్ట్ అయ్యి వెళ్ళడమే. ఏలూరు నుంచి బయలుదేరాం మేము. శబరిమలకి మీరైతే ఫ్లైట్లో రావాలనుకుంటే నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మన కొచ్చిన్ ఎయిర్పోర్టే. మన వైజాగ్ నుంచి కానీ విజయవాడ, అలాగే హైదరాబాద్, చెన్నై నుంచి ఎటు నుంచి వచ్చినా కొచ్చి ఎయిర్పోర్ట్ అయితే దగ్గర అయితే ఉంటుంది. మినిమం మీకు 150 కిలోమీటర్స్ ఉంటుంది. 4 అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. కొట్టాయం స్టేషన్లో అయితే దిగాము. అక్కడ నుంచి బయటికి వెళ్ళి మనకి ఎప్పుడు లాగానే బస్సులు ఉన్నాయా లేకపోతే క్యాబ్ మాట్లాడుకుని వెళ్ళాలో ఒకసారి చూద్దాం. ఇప్పుడు కొట్టాయం స్టేషన్ బయట అయితే ఎటువంటి మన ఆర్టీసీ బస్సులు అనేవి అయితే అవైలబుల్గా లేవు. ఇక్కడ నుంచి మనం క్యాబ్ మాట్లాడుకుని వెళ్ళాల్సి ఉంటుంది కొట్టాయంలో దిగుంటే. అలాగే అక్కడ రేట్లు అనేది అక్కడ కౌంటర్కి వెళ్ళి చూసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మనం ఎంతమంది వెళ్ళామన్న దాన్ని బట్టి మనకు వెహికల్ అనేది వాళ్ళైతే ఫిక్స్ చేస్తున్నారు. ఓకేనా? ఇంకా ముందు ముందు ఏముంటాయని మీకు చూపిస్తాను. మన వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే మాలికాపురత్తమ్మలోకదేవి మంజు మాతావే ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. స్వామిని రెడీ చేస్తున్నారు. ఆ స్వామి కన్యస్వామి, ఆ స్వామితో పాటు ఈ స్వామి ఏమో గురు కన్యస్వామి. మామూలుగా అయితే మన సీజన్లో ఇక్కడ డప్పులు అవి ఉంటే ఉండేవి. ఇక్కడ ఏమో డప్పులు ఏం లేవు ప్రస్తుతానికి. మామూలుగా మనమే పాటలు అవి పాడుకుంటూ అరుచుకుంటూ వెళ్ళిపోవడం అలా చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే అక్కడ ఉన్నప్పుడు మనం మామూలు కాళ్ళు కాలే కాదు, ఇప్పుడైతే గట్టిగా కాలుతున్నాయి, మామూలుగా కాలట్లా కాళ్ళు. అందుకని ఈ సైడ్కి వచ్చి నీళ్ళలో నుంచి వీడియో తీస్తున్నా. స్వామి కాలలేదా కాళ్ళు? మామూలుగా అయితే ఫుల్ సీజను, ఇదంతా ఫుల్ రష్ ఉంటుంది కదా. ఇప్పుడైతే ఏం రష్ లేదు ప్రస్తుతానికి. ఉన్నారు లిమిటెడ్గా ఉన్నారు స్వాములు అందరూ కూడా. అబ్బాబ్బాబ్బాబ్బా కాలుతున్నాయి కాలుతున్నాయి కాళ్ళు కాలుతున్నాయి. ప్రస్తుతానికి ఉన్న స్వాములు అందరూ. స్వామి ఎన్నిసార్లు వచ్చినా నేను చూసిన 5 సంవత్సరాలు, ఇప్పుడు వచ్చిన దాంతో కలిపి 6వ సంవత్సరం. ఈ 6 సంవత్సరాల్లో నేను ఎప్పుడు ఒక 2 సార్లు మాత్రమే చూశాను పేటసీ ధర్మశాస్త్ర టెంపుల్లో ఉన్న అయ్యప్ప స్వామిని. ఇప్పటివరకు ఎప్పుడు వచ్చినా అలాగే క్లోజ్ చేసి ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం వచ్చినప్పుడు కూడా క్లోజ్ చేసే ఉంది. శుభ్రంగా ఆటలాడుకుంటున్నారు పిల్లలు.
ఇక్కడ చూస్తున్నట్టయితే లోనేమో ఉపవాస ప్రార్థన చేస్తున్నారు. మనమేమో ఇక్కడ అయ్యప్ప సన్నిధానానికి వెళ్తాం.
స్వాములు అయితే నేను ఇంతమంది ఉండరు అనుకున్నాను, చాలామంది స్వాములు అయితే ఉన్నారు. ఇది తమిళనాడు స్వాములు అనుకుంటే ఎక్కువ బ్లూ డ్రెస్ వేసుకుని ఉంటారు. అలాగే మనం ఉండేప్పుడు మన సీజన్లో వచ్చే అంత షాపులు కానీ అవి కూడా ఏం లేవు, నార్మల్గా ఉన్నాయి. మరీ లేకుండా అయితే ఏం లేదు కానీ అడవిలాగా షాపులన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి. జస్ట్ మనం ఉండడానికి సరిపోయింది. ఇంకా ఇప్పుడు వస్తే ఇంత ప్రశాంతంగా ఉంటుంది, అసలు ఎవరూ లేరు, ప్రశాంతంగా ఉంది. మామూలుగా అయితే ఇదంతా ఫుల్ స్వాములతో రష్గా ఆకులతో కొట్టుకుంటూ సరదాగా డ్యాన్స్ పేడతలు ఆడుకుంటూ ఇక్కడ వరకు వస్తారు. ఇక్కడైతే ప్రస్తుతానికి అయితే పొజిషన్ అయితే ఎలాగుంది. మేము వచ్చిన రోజు ఇవాళ మార్చి 14 తారీఖు మీన పూజలకైతే వచ్చాము మేము శబరిమలకి. ప్రస్తుతానికైతే ఇక్కడ ఎదరు డెకరేషన్ కూడా చేశారు, మీకు చూపిస్తాను పదండి. ఇక్కడ మనం మామూలుగా అయితే ఇదంతా కూడా మనం వచ్చినప్పుడు మనం నడుము నోతు మోకాలు నోతు నీళ్ళు అయితే ఉంటాయి ఇక్కడ. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే అసలు నీళ్ళు కూడా లేవు, కాకులు అయ్యి స్నానాలు చేస్తున్నాయి. అంత కాళ్ళు కడుక్కోవడానికి కూడా నీళ్ళు లేవు అనమాట, అంత తక్కువ నీళ్ళు ఉన్నాయి. ఇది పొజిషన్ వాటర్ నల్లమల ఇది. డెకరేషన్ అంతా కూడా బాగా చేశారు. నైట్ పూజ జరిగిందంట ఇక్కడ, కానీ డెకరేషన్ కూడా చేసింది. యథావిధిగా మామూలుగానే మన కిరీటాలు ఇక్కడ కట్టేయాల్సి ఉంటుంది. చాలామంది ఇక్కడ అంటే సిరాలు అంటాం మేమైతే, అంటే బాణాలు ఉంటాయి కదా, బాణాలు అన్నీ ఇక్కడ గుచ్చుతారు కొంతమంది. ఇక్కడ ఉన్నాయి చూడండి. మేమైతే ఇక్కడికి వచ్చాం. ఈ బాణాలు అనేది బాణాలు కానీ కత్తులు కానీ మేమైతే శబరిమల తీసుకెళ్ళి శబరిమలలో అయితే కూర్చున్నాం. చాలామంది అయితే ఇక్కడ గుచ్చేస్తారు. ఇక్కడ ఇదే ఫస్ట్ టైం నేను చూడడం ఇక్కడ ఏనుగుని. ఇప్పటివరకు వచ్చినప్పుడు ఎప్పుడూ చూడలే ఏనుగుని. అమ్మే తీసా తీసా
స్వామి ఎదరికెళ్ళు, పర్లేదు వెళ్ళు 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 వెళ్ళు.
పైకి ఎదరు కాదు, తాడు పట్టుకో.
ఇటు తిరుగు, ఇటు తిరుగు మనకంట. నేను కెమెరా అలాగా.
మనం చూసింది అక్కడ ఏనుగు కదా, ఇక్కడ ఒక ఏనుగు ఉందన్నమాట. ఇది ఇప్పుడు వరకు అటు పక్కన్న కాలుని చెట్టుకేసి నిలబెట్టింది. ఇప్పుడు వరకు మూడు కాళ్ళతో నుంచుంది. నేను ఇక్కడ తెచ్చి వీడియో తీస్తున్నప్పుడు మట్టుకి ఇంకో కాలు దింపేసింది, నాలుగో కాలు. ఇప్పుడు అయితే దర్శనం అయిపోయింది. దర్శనం అంటే దర్శనం అవ్వలేదు, వచ్చాము చూసాము వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి డైరెక్ట్గా పంబాకి. రైట్.
ఇక్కడ నుంచి అయితే సన్నిధానం కనబడుతుంది చూడండి. సన్నిధానం అంటే సన్నిధానం ఏం కాదు, మామూలుగా సన్నిధానంలో ఉన్న ఎత్తైన ఉంటాయి కదా, అవి అయితే కనబడుతున్నాయి. ఒకసారి జూమ్ చేస్తున్నాను, ఒకసారి మళ్ళీ చూడండి. ఇక్కడికి వెళ్ళాలి మనం అయితే. మనం ప్రస్తుతం ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు మీరు చూస్తున్న కొండల మధ్య నుంచే జ్యోతి దర్శనం అనేది వస్తుందంట. అలాగే చాలా మంది ఇక్కడ నుంచే జ్యోతి దర్శనం చేసుకుంటారని చెప్పి డ్రైవర్ అయితే చెప్తున్నాడు. ఒకసారి మీరు కూడా చూడండి.
పోతాడల్లా చెత్త చెదారాలు మామూలు గేటు దాకా చెడు పాడుగులకి ఏమైనా చల్లాడికి ఇచ్చి స్వామి చెడే చెడు జ్యోతైవా
జ్యోతి దర్శనం.
वैसा छोड़ देने हम सब जने एक ही है, एक ही फैमिली। केरला बस स्टैंड चंगनूर बस स्टैंड నాకు ఫోన్ करते।
हाँ, नहीं, वो उधर साइड में देखो, वो ये सिलाई है, वो उधर साइड में आया तो मेरे को फोन करो।
हाँ, उधर साइड। Okay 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 right
okay okay
इधर इधर।
ओके मालूम है, वो ब्रिज का नहीं
ओके ओके।
मालिक।
स्वामी,
हाँ,
స్వామి
वो BSNL number को मेरे को फोन करो।
ఓకే ఓకే, BSL number స్వామి ఉందిగా సాయి స్వామి
हाँ।
నాకు ఇచ్చింది ఉంది మరి, అది బిఎస్ నెంబర్ మరి ఏ నెంబర్?
BSL.
కరెక్ట్గా 4 అయితే అయింది. ఇప్పుడే కరెక్ట్గా పంబ దగ్గరికి అయితే వచ్చాం. ఇదే మణికంఠుడు.
కరెక్ట్గా 4 అయితే అయింది. ఇక్కడికి వచ్చాం. పంబలో కొద్దిగా లైట్గా నీళ్ళు అయితే ఉన్నాయి. నీటిలో కొద్దిగా స్నానం చేసి స్టార్ట్ అయిపోతాం ఒక 10-20 నిమిషాల్లో. ఒకసారి స్వాములు చూపిస్తాను మీకు, బ్యాక్ సైడ్ చూడండి. చూసారు ఎంతమంది ఉన్నారు స్వాములు. ఇదిగోండి. మామూలుగా అయితే ఎవరు లేరు అనుకున్నాం కదా, ఒకసారి కూడా చూడండి ఎంతమంది ఉన్నారు.
ఇదిగోండి స్వామి.
అలా తీసి వంతి పడేస్తాను ఇప్పుడు.
అమ్మ వద్దులే వదిలే, నేనే దిగుతాను మీ బదులు.
ఇప్పుడు చూడండి స్వామి ఎంతమంది ఉన్నారు అసలు స్వాములు చూడండి. ఇదిగో ఇటు కూడా ఉన్నారు. అసలు ఎవరు ఉండరు అనుకున్నాం, ఎంతమంది అయితే చాలా మంది అయితే ఉన్నారు. చివరికి వచ్చి స్నానాలు చేస్తారు. పంబలో కొద్దిగా నీళ్ళు ఉన్నాయి, ఈ మాత్రమే ఉన్నాయి ఇక్కడ నీళ్ళు చేయడానికి.
క్లౌడ్ చాలా ఉంది స్వామి.
క్రౌడ్ ఉంది అదే అంటున్నా.
స్వామి ఇంత క్లౌడ్ ఉంటే మండలానికి వచ్చినట్టు ఎటు చూసినా అది అటు చూడు మెట్ల కింద
పద మణికంఠ, పద పద.
ఓకే.
కనపడుతుంది.
షాపులు కూడా ఉన్నాయి, హోటల్ కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడ నేను తిని బయలుదేరతా. యథావిధిగా అన్నీ ఉన్నాయి కానీ ఇక్కడ ఉండేది కదా షెడ్, మనం వచ్చినప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు షెడ్, ఆ షెడ్ అయితే లేదన్నమాట. ఇప్పుడు తీసారు. అంటే మండలానికి జ్యోతికి మట్టికి ఉంచుతారు అనుకుంటా. షాపులు యథావిధిగా షాపు, ఒక హోటల్, టాయిలెట్స్ కానీ లాకర్ రూమ్స్ కానీ. ఈ లాకర్ రూమ్స్ అయితే పైన ఉంటాయి. మనం ఆ షాప్ పక్క నుంచి లోనికి వెళ్తే మెట్లు అయితే ఉంటాయి అన్నమాట. యథావిధిగా మొత్తం ఉంది. స్వాములు కూడా అలాగే ఉన్నారు. నేను ఎంతమంది ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలామంది అయితే ఉన్నారు. నీళ్ళు లేకపోవడం పాపం మా స్వామి డబ్బాని కట్ చేసుకుని వాటర్ బాటిల్ని దాంతో చేస్తున్నారు. మొత్తం మామూలుగానే ఇక్కడ నీళ్ళు ఉండవు. ఇక్కడ చూడండి అస్సలు లేవు. అప్పుడు నేను చూసుకున్నప్పుడు అయితే బోలెడన్ని ఉండేవి. సూపర్ సూపర్ బాగుంది. శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
ఇరుముడు దింపకూడదు, ఇరుముడు దింపకూడదు, ఇరుముడు దింపకూడదు, ఇరుము మేమే దింపాలి, ఇరుముడు మేమే దింపాలి, ఇరుముడు మేమే దింపాలి, ఇరుముడిని ఎత్తుకోకూడదు, ఇరుముడిని ఎత్తుకోకూడదు, ఎత్తుకోకూడదు, ఇరుముడు మేమే
మేమే ఎత్తాలి.
పట్ట ఇరుముడు పట్ట.
ఎత్తాలి, ఇరుముడు మేమే ఎత్తాలి, ఇరుముడు మేమే ఎత్తాలి.
స్వామి
శరణమయ్యప్ప,
స్వామి శరణం, స్వామి శరణం, భగవాని
పన్నీరు వచ్చి చెప్పాలి మాకు, మేము దింపుదాం, మేము దింపకూడదు.
శరణమయ్యప్ప,
సత్యమానుకున్న పదినెట్టాంబడి అధిపతి స్వామి
శరణమయ్యప్ప,
స్వామి శరణం భగవాన్. స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి శరణం.
అయ్యప్ప శరణం, శరణమయ్యప్ప,
మహాగణపతి భగవానే,
శరణమయ్యప్ప,
కన్నెమూల మహాగణపతి భగవానే, కన్నెమూల మహాగణపతి భగవానే.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. ఓం నమః శివాయ.
పంబా శిశిరే నది ఒడ్డున అంటే ఇక్కడ ఎగ్జాక్ట్ కాదు, మామూలు నాకు నమూనా.
స్వామి వీళ్ళందరూ కూడా ఇప్పుడు దర్శనం స్లాట్ ఆన్లైన్లో చేయించుకోకుండా ఇక్కడ చేయించుకుందాం అని చెప్పి వచ్చిన వాళ్ళు అనమాట. ఇక్కడ కౌంటర్లో అయితే చేస్తారు. మన దగ్గర అయితే ఆల్రెడీ మేము ఆన్లైన్లో అక్కడ ఆల్రెడీ చేసేసుకున్నాం. ఎంతమంది ఉన్నారు చూడండి. మనం ఆన్లైన్లో చేసుకున్న దర్శనం స్లాట్ టికెట్ అనమాట, నాది ఇంకోసం ఉంది. ఇది మనం ఆన్లైన్లో చేయించుకుంటే ఇక్కడ కౌంటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కౌంటర్లో మనకి స్కాన్ చేసి పైన బార్ కోడ్ కనబడుతుంది చూసారు ఇక్కడ, ఈ బార్ కోడ్ స్కాన్ చేసి మనకి ఇచ్చేది ఇచ్చేస్తారు. ఒకసారి చూపిస్తాను మీకు. ఓకే పదండి స్వామి. ఇలా దర్శనం స్లాట్ చేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు, మనకి ఇలా చేసుకుని వచ్చేవచ్చు.
పందలరాజు వంశీకులు ఇక్కడ
పందల రాజు అనమాట. టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉంది. Welcomes you wild life department.
భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి ఇక్కడ తాగిస్తాందా తాగిస్తాందా అక్కడ మినరల్ వాటర్ మెడికల్ వాటర్.
అందరికీ తెలిసిందే, మనం ఎప్పుడు కూడా లెఫ్ట్ సైడ్ మనం పైకి ఎక్కుదాం, రైట్ సైడ్ నుంచి వచ్చేది దిగుదాం. ఇక్కడ మీకు కనపడే వాళ్ళందరూ కూడా డోలీ వాళ్ళు అనమాట వీళ్ళందరూ. అంటే దీనికి మనం ఇప్పుడు వచ్చిన మీన పూజలకు మట్టుగా ఎక్కువ మంది మన వయసు అయిన వాళ్ళు ఎక్కువ మంది వస్తారంట. అందుకని ఇంతమంది డోలీలు అయితే ఇక్కడ అయితే ఉన్నారు. అంటే వీళ్ళు ఇవి ఉంటుంది కదా లెక్క, అంటే వీళ్ళు ఫస్ట్ లైన్ సీరియల్ నెంబర్స్ దానికోసమని మాట్లాడుకుంటున్నాను అనమాట. అందుకే ఎంతమంది మొత్తం అందరూ డోలీ వాళ్ళే. సార్ చూడండి, మనం మండల పూజకు వచ్చినప్పుడు ఎలా ఎంతమంది అయితే స్వాములు ఉంటారో ఇప్పుడు కూడా సేమ్ అలాగే ఉన్నారు. పెద్ద తేడా అయితే ఏం కనిపించట్లా నాకైతే. అంటే స్టార్టింగ్ ఫస్ట్ రోజు రెండో రోజులో వచ్చినప్పుడు వస్తారు కదా, అంతమంది స్వాములు మాత్రమే ఉన్నారు అని అనిపిస్తుంది. ఎదరికెళ్ళిన తర్వాత చూద్దాం అసలు ఎలా ఉంటుందో. పొడుగునా కూడా మనకి ఎప్పుడు ఉండేలాగా జ్యూసులు, పుచ్చకాయ ముక్కలు అన్నీ కూడా అన్నీ అమ్ముతున్నారు. ఎటువంటి ఇబ్బంది లేదు ప్రస్తుతానికి. స్వాములు మాది మండలానికి ఎంతమంది ఉంటారో అంతమంది ఉన్నారు.
15 నెంబర్ షెడ్ వరకు వచ్చాం. మొత్తం తడిచిపోయి ముద్ద అయిపోయింది. రెండు కొండలు ఎక్కితే ఇక ఇక్కడ నుంచి ఇంకా డౌన్ చూసుకునే మన లేదు. మొత్తం ఇక్కడ అక్కడ రెండు కొండలు కష్టపడి ఎక్కితే ఇక్కడ నుంచి శుభ్రంగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు ప్రశాంతంగా, ఎటువంటి ఇబ్బంది పడక్కర్లా. ఆ రెండు కొండలు కొద్దిగా జాగ్రత్త. శబరిపీఠం దగ్గరికి వచ్చాం. బాయ్. పంది పంది పంది.
కుచ్చుమాత కుచ్చుమాత.
డోలి వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ కొంచెంసేపు స్టాప్ చేసి ఒక 5 నిమిషాలు రెస్ట్ అయితే తీసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ మెయిన్ షెడ్లు ఉంటాయి, అక్కడ వరకు అయితే తీసుకెళ్తున్నారు అన్నమాట. వరుసగా డోలీలు వెళ్తున్నాయి చూడండి ఒకసారి. 18 మెట్లు. ఈసారి నేను ఈరోజు ఎక్కలేదు, మరి ఈ సంవత్సరం ఎక్కే అదృష్టం ఉందో లేదో తెలియదు.
మనకి ఇడుముడు లేదు కాబట్టి మన సివిల్ దర్శనంలోకి వెళ్ళిపోతాం. మనం అక్కడ నుంచి ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోవాలన్నమాట. అలా వెళ్ళిపోతే మన సివిల్ దర్శనం ఉంటుంది. సివిల్ దర్శనం ఈ సంవత్సరం దారి. రైట్. అసలు స్వాములు అయితే చూడండి, అసలు ఎంతమంది అయితే ఉన్నారు. అసలు సీజన్లో ఎంతమంది అయితే ఉంటారో ఇప్పుడు కూడా అంతే మంది స్వాములు అయితే, అందరూ పెద్దవాళ్ళు అలాగే చిన్నపిల్లలు కూడా చాలా మంది ఎక్కువ మంది అయితే కనబడుతున్నారు. ఇంతవరకు లాగా మనం 18 మెట్లు ఎక్కి చెట్టు చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఇడుములు తీసుకుని స్వామి దీక్షలో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా 18 మెట్లు ఎక్కి ఆపోజిట్ నుంచి దర్శనం అయితే ప్రొవైడ్ చేశారు త్రావణకోర్ దేవస్థానం వాళ్ళు. అలాగే మన సివిల్ దర్శనం అనేది సివిల్ దర్శనం వేరు సపరేట్గానే ఉంది. ఒకసారి వీడియో మొత్తం కూడా లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీద పడుతుంది. పదండి పదండి పదండి, మీరు పదండి, వచ్చేస్తాను. ఇదేమో మాలికాపురత్తమ్మ టెంపుల్, మీ అందరికీ తెలుసు కదా అమ్మవారి టెంపుల్ ఇది. మామూలుగానే ఇక్కడ అన్నీ తిరుగుతూ ఉంటాం. ఇక్కడ మన ఇడుముల్లో వేస్తారు కదా మన బియ్యంతో పాటు డబ్బులు, ఆ డబ్బులన్నీ కూడా ఇక్కడే దేవుడి హుండీలోకి అనమాట. ఇవన్నీ కూడా దేవుడి హుండీలోకి వెళ్ళిపోతాయి, ఇక్కడ ఇస్తారు.
వస్తావా?
శరణమయ్యప్ప శరణ సత్యకం ప్రాణనాయకం.
ఇప్పుడు ఏం మాట్లాడుకుంటుంటే ఎడిటింగ్ లో వాయిస్ ఇస్తాను.
ఇప్పుడు కొద్దిగా కనబడుతుంది నీళ్ళు. పొద్దున అసలు ఏం లేవు నీళ్ళు. బస్సులు అయితే ఉన్నాయి కానీ డైరెక్ట్గా మనకి కొట్టాయి నుంచి అయితే బస్సులు లేవు. చెంగనూరు వెళ్తే చెంగనూరు నుంచి ఇక్కడ బస్సులు, ఇక్కడ నుంచి కూడా చెంగనూరుకి అయితే బస్సులు అయితే ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, ఇలా అలాంటి టైంలో వచ్చినప్పుడు మటుకు కంపల్సరీ కొట్టాయంలో దిక్కకుండా చెంగనూరు వెళ్ళిపోండి డైరెక్ట్గా. చెంగనూరు వెళ్ళిపోతే చెంగనూరు నుంచి అక్కడ నుంచి బస్సులు అవైలబుల్ ఉంటున్నాయి ఇక్కడ రావడానికి. ప్రజెంట్ వచ్చేసి మేము చెంగనూరులో ఉన్నాం. ఇక్కడ నుంచి అయితే డైలీకి గంటకో బస్సు అయితే ఉందన్నమాట. ఎక్కడికి మనం పంబ దగ్గరికి డైరెక్ట్గా మళ్ళీ రావాలనుకుంటే మీరు డైరెక్ట్గా పంబ దగ్గర నుంచి చెంగనూరు వచ్చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రిటర్న్ కూడా మీరు వచ్చి పెట్టుకునేటప్పుడు రిటర్న్ కూడా చెంగనూరు పెట్టేసుకోండి, కొట్టాయి నుంచి కానీ ఇంకెక్కడ పెట్టుకోకుండా. ఓకేనా?